Vijayawada లో ఒక డాక్టర్ అదృశ్యం కేసు మిస్టరీగా మారింది. ఆమె ఓ ఐఏఎస్ ఆఫీసర్ చెల్లెలు కావడం, ఈ వ్యవహారంలో మాజీ ఎమ్మెల్యే కుమారుడిని అదుపులోకి తీసుకోవడంతో కేసు మరింత ప్రాధాన్యత సంతరించుకుంది. సూర్యకుమారి కనిపించట్లేదంటూ రెండు రోజుల క్రితం మాచవరం పోలీసులకు ఫిర్యాదు చేశారు ఆమె తల్లిదండ్రులు. Vijayawada పశ్చిమ నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే బీఎస్ జయరాజు తనయుడు విద్యాసాగర్ పై అనుమానం ఉన్నట్లుగా ఫిర్యాదు చేయడంతో పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. అతడిని అదుపులోకి తీసుకున్నారు. Vijayawada లో మిస్ అయిన డాక్టర్ సూర్యకుమారి కేసు దర్యాప్తు కొనసాగుతోంది. మరోవైపు ఆమెను కిడ్నాప్ చేశాడని ఆరోపణలు ఎదుర్కొంటున్న విద్యాసాగర్ కుటుంబం పోలీస్ స్టేషన్ దగ్గరే పడిగాపులు కాస్తున్నారు. తన భర్తను అరగంట తరువాత చూపిస్తామని పోలీసులు చెప్పారని అంటోంది విద్యాసాగర్ భార్య సుష్మా. అరగంట తరువాత తన భర్త కనిపించకుంటే ఆందోళనకు దిగుతానని కూడా చెబుతోంది.
అతను అదుపులో లేడు, అందరిని విచారిస్తున్నామండి, అనుమానితులందరినీ విచారిస్తున్నాము. అమ్మాయి ఎక్కడికి వెళ్ళింది, రూట్ ఎటు వెళ్ళింది అనేది సీసీ ఫుటేజెస్, కాల్ డీటెయిల్స్ అని వెరిఫై చేస్తున్నామండి. అది రూట్ ట్రాక్ చేస్తున్నామండి. ఇంకా దొరకలేదు అమ్మాయి, దొరికిందా తను పంపిస్తాం.
ఎనీ క్లూస్ ఏమన్నా ఏమన్నా లభ్యమైందా? అంటే ఇతనికి అతనికి ఇతనికి అతను ఇతనికి ఆవిడకి ఏమన్నా రిలేషన్కి సంబంధించి కానీ
క్లూస్ ఉన్నాయి, అది దర్యాప్తు చేస్తున్నాం. ఏం లేవు,
వాళ్ళిద్దరికి కలిసి దిగిన ఫొటోస్ కానీ అలాంటివి ఏమన్నా?
అయ్యేం మాకు దొరకలేదు.
ఇది ఎంతవరకు వచ్చింది సార్ దర్యాప్తు?
అమ్మాయి మిస్ అయింది, ఎక్కడికి వెళ్ళింది ఏంటనేది ట్రాక్ చేస్తున్నాం.
ఎంతవరకు వచ్చింది సార్ దర్యాప్తు? ఎప్పుడు అవుతుంది?
అది దర్యాప్తు చేస్తున్నాం, ఎప్పుడైనా స్పెసిఫిక్ టైం చెప్పలేము కానీ దర్యాప్తు చేస్తున్నాం. క్లూస్ ఉన్నాయి, దాన్ని ప్రోగ్రెస్.
మరిన్ని వివరాలు మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, చెప్పండి, సూర్యకుమారి మిస్సింగ్ మిస్టరీలో అప్డేట్స్ ఏంటి? అలాగే ప్రస్తుతం విద్యాసాగర్ ఎక్కడున్నాడు, పోలీసులు ఏం చెప్తున్నారు?
ప్రతిభ, విద్యాసాగర్ చాలా కీలకమైనటువంటి వ్యక్తి. మిస్సింగ్ కేసుకు సంబంధించినంత వరకు సూర్యకుమారి స్నేహితుడిగా చెప్పుకుంటున్నటువంటి విద్యాసాగర్ ఎవరైతే ఉన్నారో అతని మీద సూర్యకుమారి బంధువులు ఆరోపణలు వ్యక్తం చేయటం, అతని మీద అనుమానాలు వ్యక్తం చేసేటువంటి నేపథ్యంలో పోలీసుల్ని పోలీసులు అతన్ని అదుపులో తీసుకున్నారు. దాదాపుగా నాలుగు రోజుల పాటు పోలీసులు నిర్బంధంలో ఉన్నట్టుగా కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. కొద్దిసేపటి క్రితమే పోలీస్ స్టేషన్ నుంచి బయటకు వచ్చాడు. బయటకు వచ్చి అతను కుటుంబ సభ్యులకు అప్పగించేందుకు ప్రయత్నం చేస్తున్నారు. అయితే ప్రస్తుతం అయితే వ్యవహారంలో కీలకంగా వ్యవహరించేటువంటి పరిస్థితి, పోలీసు వరకు కూడా మా అదుపులో లేడు అని చెప్పి చెప్పినటువంటి నేపథ్యంలో పోలీస్ స్టేషన్ లోనే విద్యాసాగర్ ప్రత్యక్షం కావడం తీవ్ర స్థాయిలో సంచలనం రేపింది. ఇప్పటికే విద్యాసాగర్ ని అప్పగించేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వ్యవహారంలో మాత్రం పోలీసులు వ్యవహరించినటువంటి తీరు మీద బంధువులు, విద్యాసాగర్ బంధువులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆరోపణ వ్యక్తం చేస్తూ న్యాయ న్యాయస్థానం ఆశ్రయించేటువంటి పనిలో పడ్డారు. ఇంకోవైపు సూర్యకుమారి ఎక్కడున్నదాని మీద మాత్రం ఇంతవరకు క్లారిటీ లేకపోవడంతో అటు అటు సూర్యకుమారి కుటుంబ సభ్యులు కూడా తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తారు. ఇంకోవైపు కొద్దిసేపటి క్రితమే విద్యాసాగర్ పోలీసు అదుపులో ఉన్నట్టుగా బయటకు వచ్చినటువంటి నేపథ్యంలో వ్యవహారంలో ఎవరిని మీద అనుమానాలు ఉన్నాయన్న మీద ఒక క్లారిటీ లేనటువంటి నేపథ్యం కనిపిస్తుంది. సూర్యకుమారి ఎక్కడుందో మాత్రం ఇంకా ఇంతవరకు కూడా పోలీసులు ఫేస్ చేయలేనటువంటి పరిస్థితి. ప్రతిభ.
హరీష్, అయితే విద్యాసాగర్ ని మరి కుటుంబ సభ్యుల్ని కలవనిచ్చారా?
కుటుంబ సభ్యులకి విద్యాసాగర్ ని కుటుంబ సభ్యులకి అప్పచెప్పేటువంటి ప్రక్రియ ప్రస్తుతం కొనసాగుతుంది. అయితే విద్యాసాగర్ మీద మాత్రం పోలీసులు థర్డ్ డిగ్రీ ఉపయోగించినట్టుగా పూర్తి స్థాయిలో అందుతుంది. ప్రస్తుతం విజయ విద్యాసాగర్ నడవలేని పరిస్థితుల్లో, కాళ్ళకి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో, నడవలేనటువంటి పరిస్థితుల్లో విద్యాసాగర్ ఉన్నాడు. అతన్ని బంధువులకి అప్పగి
Harish, right, thank you Harish.
Sir అడగండి, సార్ని అడిగి రండి సార్, మీరు రండి, మీరే రండి, లోపలికి వచ్చి అడిగి.